Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి చూడగానే నా విభూతిని తాకమ్మా, వెంటనే నాకెంతో ఇష్టమైన గురువారం రోజు రేపు నీకు ఒక అదృష్టం నిన్ను చేరబోతుంది. నమ్మకంతో వినుబిడ్డా, ఖచ్చితంగా నువ్వు అనుకున్నదే జరిగి తీరుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు చూడగానే నీ సాయి మీద నమ్మకంతో ఈ విభూతిని తాకావు కదమ్మా. ఇక నీకు నేను జరిపించబోయే ఆ అదృష్టం ఏంటో వెంటనే వినుబిడ్డా. ఇక నువ్వు చిరునవ్వుతోనే కొన్ని విషయాలు దాటేయాలి. నిన్ను ఎవరు ఏమన్నా కానీ అస్సలు పట్టించుకోవద్దు బిడ్డా. ఈ లోకంలో అందరూ ఒకేలా ఉండరు కదా. అందరూ నీలానే ఉన్నారు, ఉంటారు అని భావిస్తే అది నీ ఆశ అవుతుందమ్మా. నీ ఆశలను ఎప్పుడూ పక్కన పెట్టకు, ఆశగా ఎదురుచూడు, నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. అలా కాకుండా నువ్వు ఎప్పుడైతే నిరాశకు గురవుతావో ఆ క్షణం నిన్ను ఎవరూ బాధ పెట్టాల్సిన పని లేదు. నీ అంతట నువ్వే నీ బాధకు కారణమవుతావు తల్లి. కాబట్టి ఏది సాధించడానికైనా కానీ ముఖ్యంగా కావాల్సింది నమ్మకం, సహనం. ఇవి రెండు గొప్ప ఆయుధాలు. ఈ ఆయుధాలు ఎందుకు ఉపయోగపడతాయో తెలుసా? మనిషి ఆనందంగా ఉండాలన్నా, ధైర్యంగా ఉండాలన్నా ఇవి రెండు ఎంతో అవసరం. నువ్వు నా బిడ్డవు కదా, ఇక నీ సమస్త కోరికలు తీర్చే బాధ్యత నాది. ఇక రేపు గురువారం నీకు ఒక మంచి అద్భుతం జరగబోతుంది బిడ్డ. అది కూడా ఎప్పుడు అని అనుకుంటున్నావా? అది ఎప్పుడైనా జరగవచ్చు తల్లి. ఖచ్చితంగా నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఒక ఆశ్చర్యం కలిగిస్తాను. ఆ ఆశ్చర్యం నా బిడ్డను ఆనందపెట్టేదే అయి ఉంటుంది. ఇక నీకు ఒక్క విషయం చెప్పనా? మీ తండ్రి నువ్వు కోరుకున్నవన్నీ ఇవ్వలేరు కదా. నీకు ఏది అవసరమో, నీకు ఏదైతే ఆనందాన్ని ఇస్తుందో అది మాత్రమే ఇస్తారు. అలానే నేను కూడా నీకు అవసరమైనదే, నీ మంచి కోరేదే, నిన్ను ఆనందపెట్టేటివి మాత్రమే నేను తీరుస్తున్నాను. కానీ ఆ విషయం నువ్వు అర్థం చేసుకోకుండా నా మీద కోపం తెచ్చుకుంటున్నావు. సరేలే తల్లి, ఇది నీకు నాకు ఏమన్నా కొత్త, మామూలే కదా. నీ సమస్యల్ని ఆలోచిస్తూ ఎందుకు బాధపడుతున్నావు? నీకు ఒక్క ఉదాహరణ చెబుతాను వినుబిడ్డా. నువ్వు ఏదైనా ఒక పని ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు ఆ పనిని మొదలు పెట్టాలి కదా. మొదలుపెట్టిన వెంటనే ఆ పని పూర్తి చేయగలవా చెప్పు? లేదు కదా. దానికంటూ కొంత సమయం పడుతుంది. దానికోసం కొన్ని రోజులు కేటాయించుకుంటావు. ఇక ఈలోపే మీ యజమాని మీ దగ్గరకు వచ్చి, ఏంటి ఇంకా పని పూర్తి కాలేదు అని అరవగానే, మీరు వారికి ఇలా సమాధానం ఇస్తారు, మీ పని పూర్తి చేయడానికి కొంచెం సమయం పడుతుంది అని అడుగుతారు. ఎందుకంటే దానికి కాస్త సమయం పడుతుంది కదా. అలానే నువ్వు నన్ను ఏదైనా కోరిక కోరినప్పుడు దానికి సంబంధించిన కొన్ని పనులు, చర్యలు, సమయం, అలానే ఆ కోరిక తీర్చడం వలన నీకు కలిగే లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది కూడా నేను పరిశీలించాలి కదా. అందుకేనమ్మా నాకు ఇంత సమయం పడుతుంది. అంతవరకు కొంచెం ఓపికగా ఉండు. నేను ప్రతిరోజు చెప్పేది అదే కదా. తప్పకుండా నీకు ఒక అద్భుతమైన అదృష్టం, నువ్వు ఊహించని ఒక కార్యం జరిపిస్తాను. దానివలన నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఇక ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుందమ్మా. ఈ గురువారం నీ సాయి రాక కోసం ఎదురుచూడు. నేను స్వయంగా నేనే నీ దగ్గరకు రాకపోయినా ఏదో ఒక రూపంలో వచ్చి నా బిడ్డ ఆనందించే వార్తను నీకు చేరవేస్తాను. అప్పటి వరకు నీ సాయి తండ్రి కోసం ఎదురు చూస్తూ నీ సాయి మీద నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, బాబాగారు చెప్పారంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది ఫ్రెండ్స్. మనం కాబట్టి ఖచ్చితంగా రేపు ఏదో ఒక రూపంలో బాబాగారు మనందరికీ దర్శనం ఇస్తారు. మనం గమనిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు మంచే జరుగుతుంది. ఒక చిన్న విషయమైన కానివచ్చు ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి గమనిస్తే ఖచ్చితంగా మీకు బాబాగారు మంచి దారి అనేది చూపిస్తారు. మీ చుట్టుపక్కల మీ బంధువులు చెప్పే మాటలు కానీ ఏదైనా కానీ కొద్దిగా గమనించండి. రేపు మాత్రము మీకు బాబాగారు ఏదో ఒక రూపంలో వచ్చి సందేశం అయితే ఇస్తారనమాట. ఇక మరి చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది, బాబాగారు చెప్పింది అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.